హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో చికెన్ కీమాతో 2 వెరైటీస్ చూపిస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే చికెన్ గారెలు చేస్తూ ఉన్నాను కీమాతోటి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. ముందుగా అయితే కీమాని ఇలా ఒక 200 గ్రామ్స్ అలా తీసుకున్నాను. దాంట్లోకి మసాలాలన్నీ ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాను. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో ఈ రెసిపీ అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి నాకు. అండ్ చాలా సింపుల్, పిల్లలకి రెగ్యులర్గా కబాబ్ ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా, సో బోర్ కొడుతూ ఉంది. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా ఏమైనా చేసి పెట్టండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. ఇలా ముందుగా అన్నీ తీసుకున్నాం కదా, చికెన్ కీమాను కూడా బాగా నీట్గా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. అందులో ముందుగా ఇక్కడ నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తూ ఉన్నాను. సాల్టు, అలాగే కారం, దాంతోపాటు పసుపు, ఇలా ఇవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. దాంతోపాటు ధనియాల పౌడర్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కబాబ్ మసాలా అండ్ చికెన్ మసాలా, ఇవి రెండు మిక్స్ చేసి తీసుకున్నాను. హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్. ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ మీకు ఎంత కావాలి అనేది చెక్ చేసుకొని వేసుకోండి. నేను కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది ఆనియన్స్ వేసుకుంటే. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ కీమాకి మసాలాలన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం వేసిన మసాలాలన్నీ బాగా చికెన్కి పట్టేలాగా మిక్స్ చేసుకున్నాక ఇందులో ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు నేను ఆయిల్ యాడ్ చేస్తూ ఉన్నాను. ఇది వేయటం వల్ల ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటుంది మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు అట్లా అంతా. సో అందుకనే ముందుగానే 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఆయిల్ కూడా వేసి బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా అంతా చేత్తో అలా మెదుపుతూ మిక్స్ చేసుకోండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes వరకు ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసేయండి. బాగా మసాలాలన్నీ చికెన్ కీమాకు పడుతుంది. అది 15 మినిట్స్ తర్వాత ఇలా ఒక ప్లేట్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో, ఇలా నేనైతే మాత్రం గారెల్లాగా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మీకు నచ్చిన షేప్ ఏదైనా సరే ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్లేట్లో పెట్టేటప్పుడు ప్లేట్కి ఆయిల్ అదంతా ఏం అప్లై చేయాల్సిన అవసరం లేదండి, అవేమి స్టిక్కీగా అవ్వవు అండ్ తీసేటప్పుడు కూడా ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. జస్ట్ ఇలా మనకు ఎన్ని అయితే కావాలో అన్నీ మాత్రం ప్రిపేర్ చేసుకొని రెడీ చేసుకోవడమే. ఇంకా ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసేసి శాలో ఫ్రై లాగా చేస్తూ ఉన్నాను నేనైతే. మీరు ఎయిర్ ఫ్రైయర్లోనైనా చేసుకోవచ్చు. 180 డిగ్రీస్ దగ్గర ఒక 5 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. నార్మల్ ఓవెన్లో కూడా అంతే అండి. బట్ నేను ఇక్కడ ప్యాన్ ఫ్రై చేస్తూ ఉన్నాను, తొందరగా అయిపోతుంది అనేసి. సో అందుకని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి చికెన్ గారెలు అనేటివి వేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇలా మీకు నచ్చకపోతే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఫ్యాన్ ఫ్రైయే చేయడానికి ప్రిఫర్ చేస్తాను, కొంచెం త్వరగా అయిపోతుంది కాబట్టి అండ్ ఎక్కువ ఆయిల్ ఏం అబ్జర్వ్ చేయదు ఇది. సో ఇలా అన్నీ మనకు ప్రిపేర్ చేసుకున్నాం కదా, అవన్నీ పెట్టేసి ఒకదాని తర్వాత ఒకటి వెంటనే తిప్పకండి, చెదిరిపోతుంది. సో ఒక 3 మినిట్స్ అట్లా కుక్ అవ్వగానే ఒక సైడ్ కుక్ అవ్వగానే రెండో సైడ్కి తిప్పుకోవడమే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ అనేది. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేయండి, ఎందుకు అంటే హై ఫ్లేమ్ పెడితే మాడుతుంది కానీ లోపల కుక్ అవ్వదు, అందుకని లో ఫ్లేమ్లో పెట్టండి. ఇలా ఒకవైపు కుక్ అయిన తర్వాత రెండో వైపు చాలా మెల్లగా ట్విస్ట్ చేసుకోండి, లేదంటే విరిగిపోతాయి. సో చూసారు కదా, ఈ కలర్ వచ్చేస్తే సరిపోతుంది, మరీ ఎర్రగా ఏం కాదు, కొంచెం రెడ్ కలర్లో వస్తే సరిపోతుంది. సో ఒకవైపు పూర్తిగా కాలిపోయింది, ఇంక ఇలా రెండు వైపులా తిప్పేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవడమే, చాలా సింపుల్. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత ఇంకా ప్యాన్ నుంచి తీసేసుకోవడమే, సపరేట్ చేసుకోవడమే. చూసారు కదా, ఆయిల్ కూడా అస్సలు ఏం పీల్చుకోలేదండి, మనం ఎంతగా అయితే వేస్తామో అంతే ఆయిల్ ఉంటుంది. సో ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ చూపిస్తాను. విత్ ఆనియన్ అండ్ సలాడ్ తోటి తినండి గారెలు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చికెన్ కీమా పులావ్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇది కూడా కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అండ్ కుకింగ్ టైం కూడా చాలా సేవ్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఈ రెసిపీ కూడా. ఇది కూడా మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చికెన్ కీమా పులావ్ కోసం ఇక్కడ నేను అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే తీసి పెట్టుకొని రెడీగా ఉంచానండి. అండ్ రైస్ కూడా ముందే సోక్ చేసి పెట్టాను 1 అవర్ బిఫోరే. ఆనియన్, గ్రీన్ చిల్లీ, tomatoes ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ కుక్కర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. కుక్కర్ కొంచెంగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా మీ చాయిస్ అండి. నేనైతే మాత్రం ఇక్కడ గీతోనే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు గీ వేసుకొని అది హీట్ అవ్వాలి బాగా.
గీ మరీ ఎక్కువగా వేసుకోకండి, ఎందుకు అంటే ఆయిలీగా ఉంటే తినాలనిపించదు పులావు. సో జస్ట్ 2-3 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇక్కడ అన్ని హోల్ గరం మసాలాలు, బిర్యానీలోకి మనం వేసే హోల్ స్పైసెస్ అన్నీ ఇక్కడ యాడ్ చేస్తూ ఉన్నాను. గీ హీట్ అయిన తర్వాత ఇవి కొంచెంగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ మనం వేసిన మసాలాలన్నీ ఫ్రై అవ్వగానే నెక్స్ట్ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేస్తూ ఉన్నాను. గ్రీన్ చిల్లీస్తో పాటు కరివేపాకు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. గ్రీన్ చిల్లీస్ అండ్ కరివేపాకు కొంచెంగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను నేను, అవి కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. అండ్ వీటిలో కొంచెంగా సాల్ట్ వేసుకొని కుక్ చేసుకుంటూ ఉన్నాను. కొంచెంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇక్కడ మనం తీసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. ఇది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 1 or 2 minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోస్ యాడ్ చేస్తూ ఉన్నాను. టమాటోస్ ఓన్లీ ఒకటి తీసుకుంటేనే సరిపోతుందండి. ఆనియన్స్ లాగా 2 వేయాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ 1 టమాటో తీసుకుంటే సరిపోతుంది. ఇది కూడా బాగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవడమే. చూసారు కదా, టమాటోస్ కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాలు అనేటివి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ అండ్ దాంతోపాటు కొంచెంగా పసుపు, అలాగే కొంచెంగా కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. కారంతో పాటు ధనియాల పౌడర్, ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన ధనియాల పౌడర్ అండ్ ఇవన్నీ వేసి ఒక్కసారిగా అలా ఫ్రై చేసుకోండి. కొంచెంగా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టండి, మాడిపోతుంది. అండ్ ఇక్కడైతే నేను కొంచెంగా చికెన్ మసాలా అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి కీమాని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కీమాకి మొత్తం మనం వేసిన మసాలాలన్నీ పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ టైం అయితే పట్టదండి బాయిలింగ్కి, చాలా తక్కువ టైంలోనే కుక్ అయిపోతుంది చికెన్ కీమా అనేది. సో ఇదంతా మొత్తంగా కొంచెం వాటర్ అనేది వేసుకొని మసాలాలన్నీ మాడిపోకుండా కొంచెంగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. చికెన్ కీమా ఉండలు లేకుండా బాగా పొడి పొడిగా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి, అంతా తిప్పుతూ ఉండాలి. ఇలా ఒక 2 మినిట్స్ తిప్పగానే మొత్తం అంతా పొడి పొడిగా అయిపోయి చికెన్ కీమా అనేది బాయిల్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను తీసుకొని సన్నగా చాప్ చేసుకొని వేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను కొంచెంగా కరివేపాకు కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయింది. సో కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవి రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వాటర్ అంతా కొంచెం డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కేజీ కీమాకి హాఫ్ కేజీ రైస్ అయితే సరిపోతుంది. ముందుగానే ఎసురు పోసి నానబెట్టి ఉంచాను. నేను ఇక్కడ నార్మల్ రైస్తో మాత్రమే కుక్ చేస్తున్నాను, బాస్మతి రైస్ అయితే ఏం కాదు. ఇంట్లో మనం రెగ్యులర్గా యూజ్ చేసేటువంటి రైస్ మాత్రమే తీసుకున్నాను. ఇవన్నీ వేసుకొని తగినంత ఎసురు పోసుకునేసి ఇక్కడ అంతా బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారాలు అనేది ఈ స్టేజ్లో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే మాత్రం జస్ట్ ఒక 2 మినిట్స్ బాయిల్ అయ్యేలాగా చూసుకొని ఎసురు కొంచెం కాగిన తర్వాత మనం ఈ స్టేజ్లో ఇప్పుడు లైక్ ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఉన్నప్పుడు కుక్కర్ విజిల్ అనేది పెట్టేసుకోవడమే. ఇట్లా అంతా ఒకసారి తిప్పేసుకొని బాగా వాటర్ మరిగిన తర్వాతనే కుక్కర్ లిడ్ అనేది క్లోజ్ చేయాలి. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి, మన రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూసారు కదా, కుక్కర్ 3 విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఇందులోకి రైతా అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చికెన్ కీమా పులావ్లోకి రైతాతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. లేదు అంటే చికెన్ కర్రీ అయినా గ్రేవీ ఎక్కువ పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ రైతానే ప్రిపేర్ చేశాను ఈరోజు. ఇక్కడ కుక్కర్ స్టీమ్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు తీసి చూద్దాం ఒకసారి పులావ్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను. చూసారు కదా ఎంత చక్కగా రైస్ అనేది బాయిల్ అయిందో, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరందరూ కూడా. చాలా పొడి పొడిగా చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు కుక్కర్లో, టైం లేనప్పుడు. ఇవైతే లంచ్ బాక్సెస్ కూడా యూస్ చేయొచ్చండి, బాగుంటుంది టేస్ట్ అదంతా కూడా రైతాతోటి. తప్పకుండా నేను చూపించిన ఈ రెండు రెసిపీస్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరందరూ కూడా ట్రై చేసి ఖచ్చితంగా మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే ఇచ్చేయండి. అలాగే నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికైతే thank you. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please go and subscribe to my channel. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ the video. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి వీడియో షేర్ చేయండి. Thank you for watching. Bye bye everyone. See you in the next video.